హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం టైలర్స్కి ఉపయోగపడేటువంటి దారబంతులను చూపిస్తాను చూడండి. ఈ దారబంతులు మనం టైలరింగ్ చేసేవాళ్ళు వాడినట్లయితే చాలా గట్టిగా ఉంటాయండి. ఇది స్పేడ్ పాల్స్ దారబంతులు చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటుందండి దారము. మనం మిషన్ కూడా తొందరగా పాడవకుండా మనకి చాలా బాగుంటుందండి. ఇదైతే ఉషా ఫాల్స్. అంటే మనకి దారబంతులు వచ్చేసేసి ఇది 300 మీటర్స్ అండి. 500 పడింది నాకు బాక్స్ వచ్చేసి. మనకి ఆ బాక్స్లో బ్లాక్ను వైట్ అనేది ఉండదు. ఇవి వచ్చేసేసి విడిగా తీసుకున్నాను. అది ఒక్కొక్క బండిలో వచ్చేసేసి ఒక్కొక్క ఇది వచ్చేసేసి నాకు 12 రూపీస్ అయితే పడింది. వైట్ ఒక 6, అలాగే బ్లాక్ ఒక 6 తీసుకున్నాను. చూడండి, మనకి ఎక్కువగా టైలరింగ్ చేసే వాళ్ళకి మనం ఇంట్లో ఏ ఉంటే అవి మార్కింగ్ చేసుకుంటాం కదా, మనం ఈ విధంగా కూడా ఇట్లాంటి మార్కర్తో కూడా మనం ఇవి బీస్ ముక్కలు అంటారండి, వీటిని కూడా మనం ఉపయోగించుకోవచ్చు. చూడండి, ఇవైతే ఈ విధంగా నాకు 20 రూపీస్ అయితే పడిందండి. ఈ వీటి కొంచెం విరగకుండా చూసుకోవాలండి, విరిగినట్లయితే ప్రతిసారి విరిగిపోతూనే ఉంటాయి. అలాగే నేను హుక్స్లు అండి, ఇవి కొంచెం మంచి క్వాలిటీ హుక్స్లు అండి. 55255 అండి. ఇంకొకటి కూడా ఉంటుంది, 5505 ఉంటుంది. అది వచ్చేసి 100 రూపీస్, ఇది వచ్చేసి 150 రూపీస్ అండి. అలాగే ఇది థ్రెడ్ పైపింగ్ అండి, ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసిన థ్రెడ్ పైపింగే. ఇది వచ్చేసి థ్రెడ్ తీసుకున్నానండి, 12 నెంబర్ థ్రెడ్. ఇది చాలా సన్నగా ఉంటుంది, మనం పైపింగ్ వేసేటప్పుడు చాలా నీట్గా అనేది వస్తుందండి, ఫినిషింగ్ చాలా బాగుంటుంది. ఇవి వచ్చేసేసి వెనకాల మనకి ఎప్పుడైనా క్లాత్ చాలినప్పుడు డోరీ థ్రెడ్కి ఉపయోగిస్తాం కదా, గోల్డ్ ఒకటి సిల్వర్ ఒకటి తీసుకున్నాను. అలాగే డోరీ థ్రెడ్ లాగేటువంటి లూఫ్ కూడా ఒకటి తీసుకున్నానండి. ఈ లూఫ్ వచ్చేసి నాకు 50 రూపీస్ పడింది. చూడండి, ఇది కొంకి ఇలా నొక్కేసినట్లయితే మనకి క్లాత్ అనేది కదలకుండా ఉంటుందండి. ఇవన్నీ కూడా నేను హోల్సేల్ షాప్లోనే తీసుకున్నానండి. చూడండి, ఇవన్నీ కూడా మీకు కూడా యూజ్ అవుతాయి ఏమని చెప్పేసి ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఇదైతే చూడాలండి ఏ విధంగా వస్తుందో. ఇవి కలర్స్ కూడా ఉన్నాయి, క్లాత్ ఫ్లవర్స్. అది ఇన్విజిబుల్గా అవుతుందో మరి నార్మల్గా పైపింగ్ అవుతుందో చూడాలి. ఇది శాంపిల్ కానీ తీసుకొచ్చాను. చూడండి, ఈ విధంగా అయితే నేను మెటీరియల్స్ అన్నీ కూడా ఇప్పుడు క్రిస్మస్ న్యూ ఇయర్ వస్తుంది కదా, ప్రతిసారి ఇంకా షాప్కి వెళ్లకుండా అనేది కొన్ని అయితే నేను ఎక్స్ట్రా తెచ్చేసుకున్నానండి. ఈ విధంగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు ఎవరికైనా యూజ్ అవుతాయి అనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో అయితే తీసానండి. Thank you so much అండి.